యుద్ధమంటే మన ముందు తళతళలాడు ఈటెల చప్పుడు వినబడుతున్నా ఎదురు వెళ్ళడం. మనలను చంపడానికి 1000 మంది వస్తున్నా దేవుడు చూపించిన పచ్చి గాడిద ఎముకను ఆయుధంగా చేసుకుని ధీరత్వం చూపటం. మానవ సమాజం మీద పనిచేస్తున్న నిమ్రోదు ఆత్మను ఎదిరించేందుకు సైన్యములకు అధిపతి పక్షంగా నిలబడటం. యుద్ధమంటే ప్రాణాలను కాపాడుకోవడానికి చేసే పోరాటం కాదు, ప్రాణాలను పణంగా పెట్టి సత్యవాదాన్ని నిలబెట్టడం కోసం. మనుష్యులను కుక్కలుగా చూసే మనువాదం మీద మన పోరాటం. చుట్టూ కట్టెలు పేర్చి తారు పూసి నిప్పంటిస్తున్నా సరే దేవుని వాదాన్ని దమ్ముతో వినిపించటం. సత్యాన్ని బోధిస్తుంటే చంపటానికి రాళ్లు రువ్వుతున్న దేవుని వాదాన్ని నిలబెట్టడం కోసం. మన పోరాటం మనుషుల మీద కాదు, కుల మత వాదంగా చీకటి కమ్మ చేస్తున్న శక్తుల యుక్తుల మీద ఈ పోరాటం. సత్యదండాన్ని నిలబెట్టేందుకు పోరాటం చేసే సైనికుణ్ణి నేను. పరలోక పౌరులైతే అనుసరించండి, కనీసం ఆలోచించండి.